Kalyan Padala Bigg Boss journey video ఎప్పుడెప్పుడు టెలికాస్ట్ అవుతుందా అని కాచు కూర్చున్నారు అతని సపోర్టర్స్. ఎందుకంటే అతని కంటే ముందు డిమాన్, ఇమాన్యుయల్, thanuja వీడియోలు వచ్చేశాయి. సో ఈ జర్నీ వీడియోస్ అనేవి ఓటింగ్ ను కూడా ప్రభావితం చేస్తాయి. జర్నీ వీడియోస్ ని చూసి కూడా ఓట్లు వేసే వాళ్ళు ఉంటారు. పైగా మొత్తం ఈ 100 రోజుల ఆటలో కళ్యాణ్ సాధించిన విజయాలను కీర్తిస్తూ bigg boss మాట్లాడే మాటలు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. కాబట్టి కళ్యాణ్ గురించి bigg boss ఏం మాట్లాడారా అని ఆసక్తిగా ఎదురు చూశారు. bigg boss ఆటలో ఈ జర్నీ వీడియో అనేది చాలా కీలకం. నిజానికి ఈ జర్నీ వీడియోలకు వచ్చే రెస్పాన్స్ ను బట్టి విన్నర్ ఎవరో తేలిపోతూ ఉంటుంది. పైగా ఈ జర్నీ వీడియోని చూసి కూడా ఓట్లు వేసే వాళ్ళు ఉంటారు. ఎంత బాగా ఆడిందా, మనం మిస్ అయ్యామే అనేట్టుగా కూడా ఈ జర్నీ ఏవీని కళ్లకు కడుతూ ఉంటారు. ఎక్కువ లైక్లు, కామెంట్లను బట్టి కూడా ఎవరి సత్తా ఏంటో తేలిపోతుంది. అయితే విన్నర్ రేసులో ముందున్న కళ్యాణ్ పడాల జర్నీ వీడియో కోసం అతని సపోర్టర్స్ ఎదురు చూస్తున్నారు. ఇమాన్యుయల్, thanuja, డిమాన్ పవన్ ఈ ముగ్గురి జర్నీ వీడియోలు వచ్చేశాయి. కానీ కళ్యాణ్ పడాల వీడియో మాత్రం వాళ్ల తరువాత వదలడం ఓటింగ్ పై కాస్త ప్రభావం చూపిస్తోంది. ఎందుకంటే ఈ రోజుతో Bigg Boss winner voting lines close అవుతున్నాయి కాబట్టి. అదే ఈ జర్నీ వీడియో నిన్నో మొన్నో వస్తే కళ్యాణ్కి మరింత ఓటింగ్ పెరిగేదనడంలో సందేహం లేదు. సరే, ఆల్రెడీ కళ్యాణ్ ఓటింగ్ లో దూసుకుపోతున్నాడు కాబట్టి ఎప్పుడొచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనేట్టుగానే ఉంది కళ్యాణ్ పడాల జర్నీ వీడియో. ఒక విన్నర్ కి, ఒక సైనికుడికి, ఒక సామాన్యుడి అసామాన్యమైన ప్రతిభకు ఎలాంటి ఎలివేషన్స్ ఇవ్వాలో అదే చేశారు bigg boss. Kalyan Padala గురించి bigg boss మాట్లాడిన మాటలకు అతను విజిల్ కొట్టడం కాదు, చూసే ఆడియన్స్ తోనూ విజిల్ కొట్టించేట్టుగానే ఉంది. మీది ఒక సామాన్యుడి కథ, కానీ సామాన్యమైన కథ కాదు. ఓనర్ గా ఈ ఇంట్లో మొదలైన మీ ప్రయాణం ఎన్నో కఠినమైన అగ్ని పరీక్షల్ని మీ ముందుకు తీసుకొచ్చింది. మీతో ఈ ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఇంటి నుంచి బయటికి వెళ్లిన క్షణాలు మిమ్మల్ని కృంగదీసినా కూడా మళ్లీ తేరుకున్నారు. బుద్ధి బలం, భుజబలాన్ని మించిన బలం మీ గుండె బలం. అదే గుండె నిబ్బరంతో నిలబడ్డారు. గెలవాలనే కసిని ఒక్కో వారం నింపుకుంటూ కెప్టెన్ గా నిలిచారు. ఏకాగ్రత, అమాయకత్వం, పోరాటాన్ని ఎప్పుడూ వదల్లేదు. లోటుపాట్లను సరిచేసుకుని చివరి కెప్టెన్ గా నిలవడమే కాకుండా మొట్టమొదటి ఫైనలిస్ట్ గా నిలిచి ఓ కామనర్ తలుచుకుంటే ఏం చెయ్యగలడో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశారు అంటూ కళ్యాణ్ పడాలకి bigg boss ఇచ్చారయ్యా ఎలివేషన్స్ మామూలుగా లేదు. చివర్లో కళ్యాణ్ కొట్టిన విజిల్ కి రీసౌండ్ అద్దిరిపోయింది.